ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షకులకు అందరికీ నమస్కారము. మన ముందు సీనియర్ జర్నలిస్టు కనకదుర్గాదేవి గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, చిన్న చిక్కుముడి ప్రశ్న. రాష్ట్రాలను ఏలేటటువంటి ముఖ్యమంత్రులు కానీ, దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రులు కానీ, వాళ్ళందరూ కూడా ఏ పథకాలు పెట్టినా, ఏ పుస్తకాలు ప్రింట్ వేసినా ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు income tax payers, tax payers మనీనే కదా వాళ్ళంతా ఖర్చు పెట్టేది. ఆ డబ్బు ద్వారా వివిధ పథకాలు రూపకల్పన చేస్తారు. తద్వారా ప్రజలకు ఆ పథకాలు అందుబాటులో వస్తాయి. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బుకి కస్టోడియన్గా ఉండాల్సినటువంటి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ధర్మకర్తగా ఉండాల్సినవాడు నేనే దేవుణ్ణి అన్నట్టు ఫీల్ అయిపోయి వాళ్ళ ముద్రలు ఎందుకు మేడం?
మీరే అన్నారు ధర్మకర్తలుగా ఉండాలి అని. అసలు ముందు ధర్మం ఉందండి ఈరోజు రాజకీయాల్లో?
అంటే రాజకీయాలనే కాదు, చాలా విషయాలు జుగుత్సాపకరంగా తయారైపోతుంది.
అదే మనం బతుకుతున్నాం చెప్పాలంటే భయపడుతూ. అంటే తెల్లారు లేచి మన బతుకులు ఎట్లా ఉంటున్నాయంటే నిజం మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటుంది, రోజు మోసం చేయలేక అవస్థ పడుతున్నాం. అయితే మీరు చెప్పినట్టు ఇప్పుడు అసలు ఈ ప్రభుత్వ విషయానికి వచ్చేసరికి ట్యాక్స్ పేయర్స్ అన్నారు, పన్నులు కడుతున్న వాళ్ళు మధ్యతరగతి కావచ్చు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, పన్నులు కట్టేది ఎక్కువ వీళ్ళు. తర్వాత వ్యాపారస్తులు వీళ్ళు కడతారు కొంతవరకు. సో ఈ వీటికి సంబంధించి ఈ ముద్రలు ఏవైతే ఉన్నాయి రాజముద్రల బదులు వీళ్ళు వీళ్ళ సొంత ఫోటోలు, వ్యక్తిగత ముద్రలు అంటే ఫోటోలు కావచ్చు, వాళ్ళ పార్టీ పార్టీది ఏం లేదులేండి, పార్టీ పేరు ఆ వ్యక్తిగత ముద్ర.
వ్యక్తిగత ముద్రలు వేసుకోవటం,
ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, లేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అవసరమా అది? ఒక స్కూల్ పుస్తకాలు తీసుకోండి మీరు, ఏది వద్దు, స్కూల్ పుస్తకాల మీద ఎవరి ముద్ర వేశారు? మీకు గుర్తుంటే గత ప్రభుత్వ హయాంలో కోడిగుడ్డు మీద కూడా ఎవరి ఫోటో వచ్చిందండి? జగన్ ఫోటో వచ్చింది. తినే కోడిగుడ్డు మీద, తినే చిక్కీ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేశారు, గోరుముద్ద టైప్లో.
జగనన్న గోరు ముద్ర టైపులో.
ఇంకింతకంటే దౌర్భాగ్యం ఉందా? అంటే రోజు వాళ్ళు జగన్ని తింటారా వాళ్ళు?
నేననేది అది కాదు, పాఠ్య పుస్తకాల్లో ఎంతోమంది మేధావి వర్గము ఒక పాఠ్యపుస్తకం తయారవ్వాలంటే పిహెచ్డీలు చేసి బాగా యూనివర్సిటీలో చదువుకొని తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టిన కాంపిటీషన్ ఎగ్జామ్లో రాసి వాళ్ళ ఫోటోలు ఉండాలి. కానీ బడికి పోనటువంటి వాళ్ళు ఒకసారి ముఖ్యమంత్రి అయితే నేను అనేది ఏంటంటే, పాఠ్యపుస్తకాల మీద, పిల్లలకి ఇచ్చే సర్టిఫికేట్ల మీద, రైతులకి ఇచ్చే వన్ బి అడంగుల మీద, రైతు పాస పుస్తకాల మీద, తర్వాత సరిహద్దు రాళ్ల మీద ఈ ఫోటోలు పిచ్చికి అసలు అంతే లేదా?
అసలు ఏంది ఈ పరాకాష్ట, ఎవరు అడిగేవాళ్ళు లేరని. దీనికి ఉన్నటువంటి సీఎం ఆఫీస్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లందరూ ఐఐఎస్ఏనా, లేకపోతే ఇది తప్పు, ఇది చేయకూడదని కాన్స్టిట్యూషన్ హెడ్ అయినటువంటి కార్యనిర్వాహక అధ్యక్షుడు ముఖ్యమంత్రి, రాజ్యాంగ పరిరక్షకుడు గవర్నరు, గవర్నర్ కూడా సోయి ఉండదా? గవర్నర్ కూడా దీన్ని ప్రశ్నించడా? ఇంకెందుకు ఆ గవర్నర్గా ఉండటం ఎందుకు? అసలు ఈ రాష్ట్రంలో గవర్నర్కు బాధ్యత లేదా? నెలొచ్చాలకు జీతం తీసుకోవటమేనా?
గవర్నర్కి కొంతవరకే పరిధులండి. ముఖ్యమంత్రిని కంట్రోల్ చేసేంత హక్కు ఉంది అని మనం అనుకోవట్లా, మన రాజ్యాంగం అలా ఉంది.
గవర్నర్ సంతకం పెట్టకుండా రూపాయి బిళ్ళ కూడా పోదు కదా,
అది సంతకం వరకే పరిమితం అవుతుంది.
ఎందుకు పెట్టాలి గవర్నరు?
పెట్టకూడదు. పెట్టకపోతే దాని మీద గొడవ. మీకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే కదా జరిగింది. తమిళిసై గారికి, గవర్నర్గా ఉన్న తమిళిసైకి, ముఖ్యమంత్రిగా ఉన్న kcr కి యుద్ధం జరిగింది కదా, చాలా సంవత్సరాలు జరిగింది. లాస్ట్లో ఎందుకనో కొద్దిగా కలిశారు, మళ్ళీ అవసరాల కోసం పార్టీల పరంగా కలిశారో ఎందుకు కలిశారో కలిశారు. కాకపోతే ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఈ ఫోటోల పిచ్ అనేది అసలు ముఖ్యమంత్రి ఫోటో ఎవరిది వేయకూడదండి, ఏ ముఖ్యమంత్రి అయినా.
చదువుకునే పిల్లలు ఇప్పుడు బీఈడి ఇప్పుడు డిఎస్సి ఇచ్చారు మేడం ఇప్పుడున్న ప్రభుత్వం, దానికి సంబంధించిన టెట్ బుక్స్ కానీ డిఎస్సి పుస్తకాలు డబ్బులు పెట్టి కొనుక్కుంటారు.
అవును.
ప్రభుత్వమే ప్రింటింగ్ చేస్తుంది, డబ్బులు పెట్టి కాంపిటీషన్ ఎగ్జామ్ రాసే పిల్లలు కొనుక్కుంటారు.
అవును. అవును.
వాటి మీద గతంలో ఉన్న ఎవరు? Telugu samskruthika academy chairman Lakshmi Parvathi, Veeragandham Lakshmi Parvathi ఉంది.
అవును. అవును.
చదువుకోలే ఆమె, తప్పనిపించటంలా, సిగ్గనిపించటంలా?
ఆవిడకి సిగ్గుంటే ఆవిడ ఆ పొజిషన్లో ఎందుకు కూర్చుంటుందండి? ఆవిడకి సిగ్గు లేదు కాబట్టి ఆవిడ ఒక ఎన్టీఆర్ సతీమణిని ఒకప్పుడు చెప్పుకుని ఆ ఆ దాని మీద ఆవిడంతా కూడా ఏమనాలి సోపానాలు పరుచుకుని మళ్ళా వైసీపీలోకి ఆవిడ పార్టీ ఏదో మెర్జర్ చేసి ఆవిడేదో అక్కడ లబ్ధి పొంది ఆ జగన్మోహన్ రెడ్డి కోసం పాటుపడి ఆవిడ ఆవిడ ఆ చైర్మన్ పొజిషన్ తెచ్చుకుంది. ఆవిడ దాంతో ఆవిడ జీవితం ధన్యం అనుకుంది. ఆ ధన్యం అనుకోవడంలోనే ఈ ఫోటోలు పెట్టడం అసలు ఎంత సిగ్గుచేటంటే అండి, ఎన్టీఆర్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేస్తేనే ఆవిడ ప్రశ్నించలేదు, ఇంకా ముఖ్యమంత్రి ఫోటోలు వేస్తే ఆవిడ ప్రశ్నిస్తుందా?
అంటే నేను అనేదమ్మా, చదువుకునే పుస్తకాలు బాగా అర్థం చేసుకుని, చదువుకునే పిల్లల పుస్తకాల మీద ఈ దరిద్రులు, ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళ బొమ్మలు పెట్టటం. ఇప్పుడు సర్టిఫికేట్లమ్మ, వన్ బి అడంగులు, పాసు పుస్తకాలు, సరిహద్దురాళ్ళు, దేన్ని వదలరా వీళ్ళు? అసలు ఒక పుస్తకం అంటే పిల్లోడు ఇంకో చదువు అయిపోయిన తర్వాత ఇంకొక ఇస్తారనమాట. అక్కడ నీ దరిద్రపు బొమ్మ చూస్తా కూర్చోవాలా?
అసలు వెయ్యకూడదండి. అసలు ముఖ్యమంత్రి బొమ్మ వెయ్యమని ఎవరు చెప్పాడు? బుద్ధి లేని వాళ్ళు కాకపోతే. ఇప్పుడు చెప్పేవాడికి బుద్ధి లేకపోతే వేసేవాడికైనా ఉండాలి కదా.
ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా బుద్ధి లేదంటారా?
బుద్ధి లేదు ఏమండి, లేదు కాబట్టి ఇవాళ ఒక ఐఏఎస్ ఆఫీసరు విఆర్ఎస్ తీసుకున్నాడు కదా ప్రవీణ్ ప్రకాష్ అనే ఆయన. ఎందుకు తీసుకున్నాడు? కూటమి ప్రభుత్వం వస్తే నేను పని చెయ్యలేను అన్నాడు. అందుకని అంతకుముందే పంతొమ్మిదో తారీఖు లాస్ట్ మంత్ పంతొమ్మిదినే ఆయన్ని విధుల నుంచి తప్పుకోమన్నారు. జిఏడికి ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడ వెళ్ళి ఇది చేయని. ఆయన విఆర్ఎస్ తీసుకున్నాడు, పని చేయలేట, ఎందుకంటే ఆయన వీర విధేయుడు ఆఫ్ జగన్.
సరే, నేననేది ఏంటంటే
ఎందుకు చెప్తున్నానంటేనండి, వీళ్ళు కష్టపడి మీరు చెప్పినట్టుగా చదువుకుని వచ్చి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయ్యి వీళ్ళు వాళ్ళ ముందు చేతులు కట్టుకుని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుని వీళ్ళ బతుకులు ఇట్లా చేసుకుంటున్నారు. అది చెప్తున్నాం మనం. కాబట్టి వాళ్ళకి నోరెక్కడి నుంచి వస్తుంది? మీరు ఎప్పుడైతే అవినీతిలో కూరుకుపోయారో మీరు మాట్లాడే స్టేజ్ మీకు ఉంటుందా? లేదు. ఒక పొజిషన్ మీరు పొందినప్పుడు మీకు మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. అందుకోసమే కదా వెళ్తున్నారు. ఇప్పుడు ఆవిడ జగన్ని నెత్తిన పెట్టుకుంది, పోనీ పెట్టుకోమనండి, మనకు అనవసరం. పాఠ్య పుస్తకాల మీద కావచ్చు, డిఎస్సి పుస్తకాల మీద కావచ్చు, పట్టాదారు పాస్ పుస్తకాల మీద కావచ్చు, మీరు చెప్పినట్టు ఆ రాళ్ల మీద కావచ్చు, సరిహద్దు రాళ్ల మీద ఎక్కడైనా అసలు ఎవరిది ఫోటో వద్దు.
సరిహద్దు రాళ్ళ మీద
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో మీటింగ్లో ఫోటో ఉంటే అడిగారు కదా తీసేయమని. నేను అనేది అది బాధ్యత గల ముఖ్యమంత్రులు చేయాల్సిన పని.
ఆ పరిమితులు ఉంటాయి మేడం. కొన్ని సంక్షేమ పథకాలకు పెట్టుకోండి, అది వేరు.
పరిమితులు అది వేరు, అది వేరు.
నేను అనేది ఏంటంటే పిల్లలు చదువుకునే పుస్తకాల మీద, పిల్లలంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు, తర్వాత విభిన్న పార్టీ పిల్లలందరూ పోయి చదువుకుంటారు కదా. అంటే ఈడయ్యే ముళ్ళేమన్నా అమ్మి ఆడేమన్నా ప్రింట్ చేసి ఇస్తున్నారా?
వాళ్ళ అదే
ప్రజలందరి డబ్బు ఆటో డ్రైవర్తో మొదలు పెడితే టూ వీలర్ వాళ్ళందరూ కూడా వంద రూపాయలు పెట్రోల్ పోపించుకుంటే అరవై ఐదు రూపాయలు డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా ఇస్తున్నారు మేడం. ప్రతి ఒక్కరూ అందరి సొమ్ము ప్రజాధనానికి కస్టోడీగా ఉండాల్సిన వ్యక్తులు ఈ పాఠ్య పుస్తకాల మీద, స్కూల్ బ్యాగుల మీద, వీటన్నిటి మీద ఈ బొమ్మలు వేసుకునేటటువంటి విష సంస్కృతి ఇకనైనా ఎడనాడరా?
మారాలండి. మా దీనికి ఏదైనా చట్టమైనా తీసుకురండి బాబు, ఎందుకంటే చచ్చిపోతున్నాం చూడలేక. మీరు చెప్పినట్టుగా అసలు ముఖ్యమంత్రి ఫోటో వేయటం ఏంటండి, దౌర్భాగ్యం కాకపోతే. డిఎస్సి పుస్తకాల మీద కావచ్చు, మరొక దాని మీద కావచ్చు, ఇది ప్రజల సొమ్ము. మీరు చెప్పినట్టుగా ట్యాక్స్ పేయర్స్ డబ్బు అదంతా కూడా. వాళ్ళ ఇంకా కావాలంటే ప్రజల ధనంతో లేకపోతే ప్రజల ట్యాక్స్ మూలంగా ఇవి ముద్రించబడ్డాయి అని ఒక లైన్ వేయమనండి, వెనకాలో ముందో.
అయ్యేరు.
అవి వేయరు. నేను అంటున్నది అది.
ఇది ప్రజాధనంతో తయారైన పుస్తకాలు.
పుస్తకం అని అంటే తప్పు లేదు, అందులో ఏ తప్పు లేదు, అక్కడ ఎవరిని మనం చెప్పట్లా. ఆ ట్యాక్స్ పేయర్స్ ఇచ్చిన డబ్బుతోటి వేయబడింది అంటే వచ్చి నష్టం ఏం లేదు. లేదు ప్రజల నుండి పన్నుల రూపంలో వసూలు చేసిన ధనముతో ముద్రించబడింది, బస్ ఒక్క చిన్న లైన్ అట్లా వేశారనుకోండి అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు మనకి రాజ్యాంగ ప్రధాన అంగాలుగా ముఖ్యమంత్రి ఏమో కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉంటారు మేడం, రాజ్యాంగ పరిరక్షకుడిగా గవర్నర్ ఉంటారు. ఇంకో మూడో అంగం ఉంది మేడం, బలమైన అంగము న్యాయస్థానం. అంటే న్యాయస్థానంలో దేశానికి ఏం సుప్రీంకోర్టు, రాష్ట్రానికి ఏం హైకోర్టు మేడం. రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు చీఫ్ జస్టిస్కి, రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్కి, ముఖ్యమంత్రికి, గవర్నర్కి ముగ్గురికి సమాన అధికారాలు ఉంటాయి, సమాన వేతనాలు ఉంటాయి, ఇంచుమించుగా సమాన వేతనాలే ఉంటాయి. అసలు ఇంత జరుగుతున్నప్పుడు హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినా సుమోటోగా కేసు తీసుకొని ఏదైనా తక్షణం అరెస్ట్ చేసి అవతల పాడేయండి అని చెప్పి నిర్ణయం తీసుకుని సమీక్ష చేసే అధికారం కూడా ఉంది కదా మీద. ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ప్రకారం న్యాయ సమీక్ష చేసే అధికారం హైకోర్టు చీఫ్ జస్టిస్ ఎందుకు చర్య తీసుకోవడం అనేది నా బాధ.
మనం వ్యవస్థని ప్రశ్నించకూడదు కదండి, న్యాయ వ్యవస్థని మనం చేయకూడదండి, న్యాయ వ్యవస్థని మనం కమెంట్ చేయకూడదు.
ఎందుకు ప్రశ్నించకూడదు మేడం?
కానీ కాదు కాదు కానీ
ఎందుకు చెయ్యకూడదు? వాళ్ళ జీతాలు తీసుకునేది ప్రజల డబ్బే కదా, ఎందుకు వై నువ్వు ఇప్పుడు హైకోర్టు జడ్జి గారికైనా జీతం ఇచ్చేది ఎవరు మేడం?
వాళ్ళ బాధ్యత అది,
భారత ప్రజలే కదా.
భారత ప్రజలే.
ఆ ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వెందుకు నీ దగ్గర ఉన్న చట్టాన్ని పరిరక్షించాల్సి ఉన్నటువంటి ఎందుకు ప్రశ్నించకూడదు? ఎక్కడ ఉంది కాన్స్టిట్యూషన్లో ప్రశ్నించకూడదని? ఎవరికి వాళ్ళు మేము తోకలు తురుంకాలు అంటుకుంటే సరిపోద్దా? మీరు న్యాయాన్ని పరీక్షించినప్పుడు రిజైన్ చేసి వెళ్ళకపోండి, ఎందుకు తీసుకుంటున్నారు జీతాలు ప్రజల డబ్బు అనేది నా యొక్క వాదన మేడం.
నేను మీ వాదన తప్పని అంటలేదండి మధుసూదన్ గారు,
ప్రశ్నించకూడదు న్యాయమూర్తుల్ని అని ఎక్కడా లేదు మేడం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. ప్రశ్నించవచ్చు కానీ దూషించకూడదు న్యాయమూర్తుల్ని. ప్రశ్నించవచ్చు న్యాయమూర్తి అన్నంత మాత్రం న్యాయమూర్తి ఇచ్చిన జడ్జిమెంట్ల మీద కూడా ప్రశ్నించవచ్చు. న్యాయమూర్తులు దూషిస్తే తప్పు కానీ న్యాయమూర్తుల్ని ప్రశ్నించకూడదు అని ఎక్కడా లేదు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో.
అదే చెప్తున్నానండి. మన వ్యవస్థ అట్లా తయారు. మీరే అంటున్నారు కదా గవర్నర్ ఏం చేస్తున్నారని. మరి గవర్నర్కి విచక్షణాధికారం లేనప్పుడు అసలు ఆ పొజిషన్ అనవసరం, అసలు గవర్నర్లే తీసేయాలని కదా. గవర్నర్ వ్యవస్థ మాకు అవసరం లేదనే కదా ప్రభుత్వాలు చెప్తున్నాయి. ప్రభుత్వాలు చెప్పినప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రశ్నించే అధికారం లేనప్పుడు, వాళ్ళకి సంతకాల వరకే వాళ్ళు పరిమితం అయినప్పుడు అసలు అసలు పెట్టద్దు గవర్ అసలు అది అసలు గవర్నర్ వ్యవస్థే వద్దంటున్నాను నేను, అవసరం లేదు.
ఎందుకు పెట్టాలి ఆ సంతకం? తప్పని తెలిసినప్పుడు ఎందుకు పెడుతున్నారు సిగ్నేచరు?
మీరు చెప్పినట్టుగా ఈ పుస్తకాల మీద ఏదైతే ఉందో ఎవ్వరు ఏ ముఖ్యమంత్రి ఫోటో ఉండకూడదండి. బుద్ధి లేని వాళ్ళు వేయడం ఏంటండి? ఆ లక్ష్మీపార్వతి నిద్రపోతున్నారు ఆవిడ,
ఆమె Telugu samskruthika academy chairman అంట ఆమె.
సంస్కృతం చైర్మన్ మళ్ళీ ఆవిడ.
దిక్కుమాలిన సిగ్గుమాలిన యువతకి దిక్కుమాలిన పదవి కట్టబెడితే ఎలాంటివి జరుగుతాయి మేడం. అందుగలడు ఇందులేడు సందేహమొలదని చక్రి చర్మ సర్వోత్తముడని అంటారు కదా అంది ప్రహ్లాదుడు అన్నట్టు ఈ జగనాసురుడు ఈ అసురు బృందం అంతా కలిసి, ఈ జగనాసురుడు అనేది వరకు అంటం లేదు మేడం, ఈ జగనాసురుడు అసురులు వీళ్ళంతా చేరి పుస్తకాల మీద ఈ బొమ్మలు పెడితే పిల్లోళ్ళు రోజు నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు మేడం. ఈరోజు ఈ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు అన్నా ఈ దౌర్భాగ్యం ఏందన్నా కడిగిపారి అన్నా అన్న అని ఫోన్ చేస్తే మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
మీరు అడిగింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. పుస్తకాల మీద మొహ ముఖ్యమంత్రి ఫోటో, సర్టిఫికేట్స్ మీద, లేకపోతే పాస్ పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఉండదని చెప్పారు ఎవరు?
పుస్తకాల మీద సర్టిఫికేట్ల మీద మేడం
చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ హామీ ఇచ్చారు ఆయన. కాబట్టి దాని మీద ఉండదు. మీరు చెప్పినట్టు ఈ రాళ్ల మీద ఉండదు, ఏ రాళ్ళు సరిహద్దు రాళ్ల మీద కూడా ఉండదు.
సరిహద్దురాళ్ళు,
కాకపోతే ఈ డిఎస్సి బుక్స్, ఈ సర్టిఫికేట్స్ గురించి
ఈ బర్త్ సర్టిఫికేట్లు డెత్ సర్టిఫికేట్లు కూడా వదలరా? ఈ పర్మనెంట్ సర్టిఫికేట్లు మేడం, బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు,
అదే వాటి మీద అవన్నీ కూడా ఇప్పుడు చెయ్యాల్సిన పని ఏంటంటే ఈ ఐదేళ్లలో ఏవైతే ఇష్యూ చేశారో అవన్నీ వెనక్కి తీసుకుని, ఈ పుస్తకాలు కూడా వీటన్నింటినీ వెనక్కి తీసుకుని ప్రభుత్వం మరి ఏం చేస్తాం మనం?
ఆ ఖర్చు ఎవరు పెట్టుకుంటారు మేడం? ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉంది కదా, ఆ చేసిన ఏదో పని చేసిన ఐఏఎస్ ఆఫీసర్లే జైల్లో పడేసి ఎందుకు ఉపేక్షిస్తుంది మేడం ముఖ్యమంత్రి?
ప్రభుత్వం కేసులు వేయచ్చు, ఉపేక్షించక్కర్లా.
రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి రికవరీ చేయొచ్చు కదా.
వాళ్ళందరి దగ్గర వసూలు చేయాలి, వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. వాళ్ళు ఇవ్వకపోతే మీరు చెప్పండి జైల్లో పడేయాలి. దీని మీద చర్యలు అయితే కావాలండి. ఇంకొకటి న్యాయస్థానాన్ని ఆశ్రయించి తీరాలి వీటి మీద. ఎందుకంటే ఇంకొకసారి మళ్ళా ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు.
నలుగురు ఐఏఎస్ ఆఫీసర్ ఉరి తీస్తే, నేను చెప్తున్నా కదా మేడం, నలుగురు ఐఏఎస్ ఆఫీసర్ ఉరి తీస్తే నాలుగో ఐదో వాడు సెక్రటరీ అవుతారు మేడం. ఐఏఎస్ ఆఫీసర్లు అనేవాడికి ఒక్కడికి కూడా భయం లేదు. తక్షణము ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గతంలో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరి మీద ఏసీబీ రైడ్ చేయించాలా, వాళ్ళందరూ కరప్షన్ చేసి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, అయోధ్యలో కూడా ఆస్తులు కొన్నారు మేడం. అందువల్ల వాళ్ళ మీద ఏం చేయాలా? ఏసీబీ రైడ్స్ చేయాలా, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ చేస్తే ముందు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని బాబు గారు నెత్తిని పెట్టుకోకూడదు, వాళ్ళ మీద ఏసీబీ రైడ్ చేయాలా, ఇన్కమ్ ట్యాక్స్ ప్రయోగిస్తే వాళ్ళు దోచుకున్న ఆస్తులు మొత్తం బయటకు వచ్చేస్తాయి మేడం.
Not only that అండి, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసినా, లేకపోతే వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసినా, లేదా వీళ్ళని మరొకటి చేసినా, అది కాదు మాటకి చెప్తున్నా, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయక్కర్లే, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే మళ్ళా మనకి రిప్లేస్మెంట్కి ఇప్పుడు వెంటనే అధికారి కావాలి అనే ఒక సమస్య ఉంది అందరికీ.
ట్రాన్స్ఫర్ ఎందుకు చేయాలి మేడం? ఎందుకు లేదు మేడం? గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టేసి వదలండి వంద పోస్టులు, గ్రూప్ వన్ మెడికల్ లాంటి కుర్రవాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు. ఈ తోపుగాడి పుడింగాడే అయింది వీళ్ళు చేయలేదు.
ఎవ్వడో కాదు,
ఇప్పుడు రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ వదలండి మేడం. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు పదులు వేసుకున్నా మనకి రెండు వందల అరవై రెండు వందల అరవై మంది తెలియకల్లా మెడికల్ లాంటి కుర్రోళ్ళు దొరకరు సీఎంకి.
ఎందుకు దొరక దొరుకుతారు.
ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వదిలేస్తే అధికారులు వచ్చేస్తారు కదా madam.
It's matter of time అంతే.
అంతే. నేను అనేది నేను వదలకూడదు మేడం. గతంలో పనిచేసిన ఐపీఎస్, ఐఆర్ఎస్, ఈ ఈ ఐఏఎస్ వాళ్ళు రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేశారు కాబట్టి ఏమైనా వదిలితే, ఏమైనా వదిలిపెట్టాడనుకో బాబు గారు కూడా కష్టమవుతుంది మేడం.
ఎవరిని వదలద్దండి,
ప్రజలు ఎంతో నమ్మకంతో ఇచ్చారు
వదలద్దు. అసలు ఇప్పుడు బాబు గారు అస్సలు అలసత్వం ప్రదర్శించకూడదండి. చంద్రబాబు నాయుడు గారు అసలు ఐఏఎస్ ఐపీఎస్లు చేసిన అక్రమాలన్నీ బయటకు తీయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు, ఎవరి మీద జాలి దయ కరుణ చూపించకూడదు.
మేడం. దేవస్థానానికి ఐఏఎస్ ఆఫీసర్ లెటర్లు ఇచ్చి పుడింగులా ఇచ్చా ఎవరు ఇచ్చారు మేడం వాళ్ళకి అధికారం?
అవును, ఇవ్వకూడదు. ఇవ్వ ఏమో నాకు తెలియదు. అదే కదా
ప్రత్యేక దర్శనాలకి లెటర్లు ఇస్తారు ఐఏఎస్ ఆఫీసర్లు. ఏం పని వాళ్ళకి?
మీకు ఈ ఐదేళ్లలో జరిగిన అక్రమాలన్నీ ఇన్ని కావండి.
నేను ఇచ్చా మేడం తిరుమల తిరుపతి దేవస్థానానికి సీఎం ఆఫీసులో ఉన్న ఒక అధికారి తిరుమల దేవస్థానానికి ఒక లెటర్ పంపించాడు. ఎవరిచ్చారు మేడం వాళ్ళకి రైటు? సామాన్యుడికి కూడా ఇస్తారు లెటర్లో. మేము కూడా రాసిస్తే చెల్లుబాటు అవుద్దా? ఎవరో గొప్ప మేడం ఐఏఎస్ అయితే కారెద్దులు పెట్టి వ్యవసాయం చేయమని తెలుసుద్ది.
కరెక్టే మీరు చెప్పింది. అసలు ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దండి ఆ రకంగా.
అసలు దేవస్థానాలు ఇప్పుడు ఇది లెటర్ లేదు మేడం. మినిస్టర్లు ఎమ్మెల్సీ దేవుడి దగ్గర అందరు సమానం అన్నప్పుడు ఇలా ప్రోటోకాల్ అని చెప్పి లెటర్లు ఇచ్చేది సామాన్యుని ఇబ్బంది పెడుతున్నారు మేడం. దేవస్థానంలో ఎవరికి ఇవ్వద్దు మేడం లెటర్లు.
అవి అదే చెప్తున్నాను, అవి కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యవస్థ మీద దృష్టి పెట్టి మీరు చెప్పినట్టు ముందు డిఎస్సి, ఈ సర్టిఫికెట్స్, ఈ ఫోటోలు, వీటి మీద ముందు దృష్టి పెట్టాలి. తర్వాత మీరు చెప్పినట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరైతే లెటర్స్ ఇస్తున్నారో అవి కూడా చెల్లకుండా చేయాలి, బ్యాన్ చేయాలి.
అసలు లెటర్లు బ్యాన్ చేయాలి మేడం. ఇప్పుడు ప్రధానమంత్రి పోతే ప్రోటోకాల్ ఉంటుంది, ముఖ్యమంత్రి పోతే ప్రోటోకాల్ ఉంటుంది, అధికారి పోతే ప్రోటోకాల్ ఉంటుంది.
అదే చెప్తున్నా, అంతవరకే
మీరు లెటర్లు ఇచ్చే సంస్కృతి ఏంటంటే దీనికి చరమగీతం పాడాలి మేడం.
చరమగీతం పాడాలి అంతే, ఒక పులి స్టాప్ పెట్టాలి
ఈ ఐఏఎస్ పుడింగులు కానీ ఐపీఎస్ పుడింగులు కానీ మంత్రులు అయితే పోతారు, కుటుంబ సమేతంగా పోయి వస్తారు, ఒక్కసారి అయిపోద్ది కదా. వీళ్ళు లెటర్లు ఇచ్చే సంస్కృతికి బ్యాన్ చేయాలి మేడం.
అంతే.
దేవస్థానాల్లో కూడా చాలా దారుణంగా తయారవుతున్నారు మేడం. ఈ ఐఏఎస్, ఐపీఎస్, మంత్రిమండలు, ఎమ్మెల్యేలు అందరూ భ్రష్టు పట్టిస్తున్నారు వ్యవస్థలు. ఎవరికి కూడా బాధ్యతగా ఇప్పుడు చట్టం ముందు అందరూ సమానం అన్నప్పుడు దేవుడి ముందు కూడా అందరూ సమానమే కదా.
మీకు అదే కదా. ఇప్పుడు రోజా గారు వారం వారం వెళ్ళేది ఆవిడ తిరుపతికి. నేను నా దేవుడు, మా కాన్స్టిట్యుయెన్సీ దేవుడు, నేను తిరుపతి, నేను వెళ్ళకపోతే ఎలాగని తిరుమలకి వెళ్ళేది ఆవిడ.
భగవంతుడు సర్వాంతర్యామి కదా మేడం.
అది కాదు, ఆవిడ ఆవిడతో పాటు పాతిక మందిని తీసుకెళ్ళేది. ఆ పాతిక మంది దగ్గర ఆవిడ డబ్బులు వసూలు చేసుకునేది. అందుకని ఆవిడ వెళ్ళేది వారం వారం.
ఈ ప్రోటోకాల్ లెటర్ మొత్తం బ్యాన్ చేయాలి మేడం. We డిమాండ్.
అన్నీ చేయాలి,
మేము అందరం అంటుండేది ఏంటంటే ముఖ్యమంత్రి పోతే పోతాడు, మంత్రులు పోతే పోతారు, అసలు లెటర్ల సంస్కృతిని బ్యాన్ చేయాలి మేడం. అప్పుడే దేవ దేవుడి దగ్గర అందరికీ సమానంగా చూడబడుతుంది.
లెటర్స్ బ్యాన్ చేయాలండి. తర్వాత మీరు చెప్పినట్టు డిఎస్సి పుస్తకాల మీద ముఖ్యమంత్రి ఫోటో ఉండద్దు, జగన్మోహన్ రెడ్డిది, అప్పటి ముఖ్యమంత్రి.
ఏ ముఖ్యమంత్రి అయినా పుస్తకాల మీద కానీ శాశ్వతమైన బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు,
తర్వాత అసలు కాదు కాదు దేని మీద ఎవరిది ఉండదు. ఇప్పుడున్న విషయం చెప్తున్నా, రాజముద్ర ఉండాలి.
రాజముద్ర మాత్రమే ఉండాలి.
అవసరమైతే ఇది ప్రజా ప్రజల ప్రజల పన్నుల రూపంలో వచ్చిన డబ్బుతో ముద్రించబడ్డాయని వేసుకోండి కావాలంటే. అంతేగాని అసలు ఎవడి ఫోటో ఉండద్దండి. ఒక ప్రభుత్వ అధికార చిహ్నం ఏదైతే ఉందో అది ఒక్కటే దాని మీద ఉండాలి. ఇవన్నీ కూడా ఈ పుస్తకాలన్నీ మళ్ళా వెనక్కి తీసుకెళ్ళి మళ్ళా కొత్త ముద్రించి డబ్బులు అయితే అయ్యాయి. మీరు చెప్పినట్టు వీటికి ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అందులో మాత్రం ప్రభుత్వం అలసత్వం వహించకూడదు, అంతే.
Thank you madam.
Thank you.